Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో మాగాయ పచ్చడి రెసిపీ చూపిస్తాను, అది కూడా మెజర్మెంట్స్తో. ఫస్ట్ అయితే మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ మామిడికాయలు మా పొలంలోవే అండి. ఒక 70 కాయల వరకు తెచ్చుకుని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత వాటి తొక్కల్ని కూడా నీట్గా పీల్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపించినట్టుగా అడ్డంగా నిలువుగా నాట్లు అయితే పెట్టుకోవాలి. పై పైన కాదండి, కొంచెం లోపల టెంక వరకు దిగేలా నాట్లు పెట్టుకోవాలి. అవును, చెప్పడం మర్చిపోయాను, ఈ మాగాయ పచ్చడికి మామిడికాయలు రసాలైతేనే బాగుంటుందండి. ఇలా హారిజెంటల్గా వెర్టికల్గా ఘాట్లు పెట్టడం వల్ల మాగాయ పచ్చడికి పీసెస్ని ఈజీగా కట్ చేయొచ్చు. అలా ఘాట్లు పెట్టిన తర్వాత ఇలా కట్ చేస్తే మ్యాంగో అంతా కూడా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్లో అన్ని మామిడికాయల్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. పచ్చడిలో ఉప్పు కారం మామిడికాయలు కౌంట్ బట్టి కాకుండా మనం కట్ చేసిన పీసెస్ని కొలుచుకుని దాన్ని బట్టి ఉప్పు కారాన్ని యాడ్ చేయాలండి. ఆల్రెడీ ఆవకాయ పచ్చడి చూస్తుంటే మీకు ఒక క్లారిటీ ఉండి ఉంటుంది. ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తూ ఉంటే మాత్రం ఆవకాయ పచ్చడి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా కట్ చేసిన మ్యాంగో పీసెస్ అన్నీ కూడా కొంచెంలో వేసుకుని మెజర్ చేసుకోవాలి, ఎన్ని కొంచాలు మ్యాంగో పీసెస్ వచ్చాయి అనేది. దాన్ని బట్టి మనం ఎంత సాల్ట్ యాడ్ చేయాలి, ఎంత కారం యాడ్ చేయాలనేది తెలుస్తుందండి. అండ్ ఇలా మ్యాంగో పీసెస్ కొంచెంలో వేసుకునేటప్పుడు నిండుగా వేసుకోవాలండి, పై పైన కాకుండా. అండ్ కట్ చేసిన మ్యాంగో పీసెస్ అన్నీ కూడా మెజర్ చేస్తే ఒక 4 కొంచాలు అయితే అయ్యాయండి. ఇంకా ఈ మామిడికాయల్ని ఎండలో పెట్టుకోవాలి. ఆవకాయ పచ్చడికి అయితే ఎండతో పని లేదు, కానీ మాగాయ పచ్చడికి కంపల్సరీ ఎండ ఉండాల్సిందే అండి. ఎండ లేకపోతే పచ్చడి పాడైపోతుంది. నెక్స్ట్ ఈ పీసెస్ అన్నీ కూడా క్లాత్ పైన పల్చగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పరుచుకోవాలి. మేము మార్నింగ్ 9కి ఎండ పెడితే మధ్యాహ్నం 1 o'clock వరకు ఉంచామండి. ఈ మ్యాంగో పీసెస్ మరీ క్రిస్పీగా అయ్యే వరకు ఎండ పెట్టుకోకూడదు, జస్ట్ పీసెస్లో ఉన్న తేమ ఆరే వరకు మాత్రమే ఎండ పెడితే సరిపోతుంది. మేము మార్నింగ్ 9 నుండి 1 o'clock వరకు ఎండ పెట్టామని మీరు కూడా 4 అవర్సే ఎండ పెట్టాలని ఏమి కాదండి. ఒక్కొక్క రోజు టెంపరేచర్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మీరు మ్యాంగో పీసెస్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మ్యాంగో పీసెస్ మరీ గట్టిగా అవ్వకుండా ఇలా బాల్ ఫామ్ చేస్తే నీట్గా బాల్ అవుతుంది అంటే ఇంకా ఎండలో నుండి తీసేసి మొత్తం మ్యాంగో పీసెస్ అన్నీ కూడా దగ్గరికి ఫామ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే అండి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీరు కన్ఫ్యూజ్ అయినా డీటెయిల్గా ఉండడం కోసం ఇన్నిసార్లు మ్యాంగో పీసెస్ని బాల్ చేసి మరీ చూపిస్తున్నానండి. అక్కడక్కడ ఒక్కొక్క పీస్ కొంచెం పండినట్టుగా కనిపిస్తుంది కదా, కాయ అయితే మరీ పండలేదండి, కొంచెం కలర్ వచ్చాయి. ఎలాగైనా ఎండలో పెడతాం కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు యాడ్ చేసేసారు ఆ పీసెస్ని కూడా. ఇంకా నెక్స్ట్ హాఫ్ కప్ వరకు మెంతుల్ని సిమ్లోనే రోస్ట్ చేయాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. మెంతులు ఫ్రై అయ్యేసరికి మనకు ఆటోమేటిక్గా ఆ స్మెల్లే చెప్పేస్తుంది ఫ్రై అయిపోయింది, నన్ను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసే అన్నట్టు.
4 కుంచాల మ్యాంగో పీసెస్కి ఒక హాఫ్ కప్ వరకు మెంతుల్ని రోస్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ మెంతుల్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ 1/4 కప్ జీలకర్రని సిమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. ముందుగా రోస్ట్ చేసిన మెంతులు కానీ ఈ జీలకర్ర పూర్తిగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంకా పచ్చడి మిక్స్ చేయడానికి అన్నీ రెడీ అయిపోయినట్టే. మామిడికాయలు ఎండిపోయాయి, పౌడర్ చేసేసాము. ఇంకా ఉప్పు, కారం, నూనె అన్నీ దగ్గర పెట్టేసుకుంటే పచ్చడిని కలిపేసుకోవడమే కదా. ఫస్ట్ మ్యాంగో పీసెస్లో కారం కాకుండా సాల్ట్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలండి. అమ్మ ఫస్ట్ మర్చిపోయారు, మరలా కారాన్ని పక్కన పెట్టి సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నారు. 4 కుంచాల మ్యాంగో పీసెస్కి తౌడున్నర సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నారు. అదే ఒక కుంచుడు మ్యాంగో పీసెస్కి సాల్ట్కి కొంచెం ఎల్తుగా సాల్ట్ని యాడ్ చేస్తే సరిపోతుందండి. కప్ మెజర్మెంట్స్లో చెప్పాలి అంటే కుంచుడు మ్యాంగో పీసెస్కి 3/4 కప్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఇలా మీరు తీసుకున్న మ్యాంగో పీసెస్ క్వాంటిటీ బట్టి మీరు సాల్ట్ కారాన్ని కరెక్ట్గా మెజర్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ని బాగా మిక్స్ చేసిన తర్వాత కారాన్ని కూడా యాడ్ చేయాలండి. ఒక కొంచెం మ్యాంగో పీసెస్కి ఒక తవ్వ కారాన్ని యాడ్ చేయాలి. తవ్వ అంటే మెజర్మెంట్స్లో ఒక 2 కప్స్ అండి. 4 కుంచాల మ్యాంగో పీసెస్ కాబట్టి 4 తవ్వల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ గ్రైండ్ చేసి పెట్టిన మెంతులు, జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి మిక్స్ చేసి ఇందులోనే ఆయిల్ని కూడా యాడ్ చేయాలండి. పచ్చడిలో వేసే అన్ని ఐటమ్స్ మెజర్ చేశాను కానీ ఆయిల్ ఒక్కటే మెజర్ చేయలేదండి. కానీ వీడియో చూస్తే మీకే క్లారిటీ వచ్చేస్తుందండి ఎంత నూనె యాడ్ చేయాలని. మనకి మరీ ఇలా డ్రైగా ఉండకూడదు, అలా అని మరీ ఆయిలీగా ఉండకూడదు. అలా మనం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది చూసుకుంటూ. పచ్చడి స్టోర్ చేసుకునే జాడీలో కూడా లైట్గా ఆయిల్ని వేసుకుని అప్పుడు పచ్చడిని అందులో వేసుకోవాలండి. ఇంకా ఉప్పు కారం అంతా బాగా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని ఏదైనా సాల్ట్ కానీ కారం పడుతుంది అంటే యాడ్ చేసుకోవాలి. లైట్గా సాల్ట్ తక్కువైంది అనిపించింది, సో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి మళ్ళీ అమ్మ మిక్స్ చేశారు. అండ్ మామిడికాయలు కొంచెం ఎక్కువ పులుపు ఉంటే ఉప్పు కారం కొంచెం యాడ్ చేయాల్సి వస్తుందండి. అందుకే పచ్చడి కలిపినప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఏదైనా యాడ్ అవుతుంది అంటే యాడ్ చేసి మిక్స్ చేసేసుకుని ఇంకా జాడీలో స్టోర్ చేసేసుకోవాలి. 3 డేస్ తర్వాత మళ్ళీ తిరగలుపుతామండి పోపెట్టి, అది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక్కడ మా బబ్లీని చూస్తే తన చేతిలో వేసిన పచ్చడి సరిపోదంట, ఇంకొంచెం అడిగి వేయించుకుని అప్పుడు తింటుంది.
మా అమ్మమ్మ పెట్టిన పచ్చడి సూపర్ ఉంది. మా అమ్మమ్మ చేసిన పచ్చడి మీరు కూడా చేసి ఎలా ఉందో చెప్పండి. మా అమ్మమ్మ పచ్చళ్ళలో అన్నం కడుగుతుంటే నోరు ఊరిపోతుంది. మీకు కూడా పచ్చడి అంటే ఇష్టమేనా?
ఇంకా పచ్చడి ముద్దల కోసం బబ్లీ నేను అయితే ఫైటింగ్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ముద్ద నాకంటే నాకు అన్నట్టు. అసలు కంటే వడ్డీయే ముద్దు కదా, ఇంకా అమ్మ మనవరాలకే ఫస్ట్ ముద్ద ఇచ్చేసింది. ఇంకా థర్డ్ డే పచ్చడిలో పోపు యాడ్ చేయడం కోసం ఫస్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి 1/3 కప్ మెంతులు, 1/3 కప్లో హాఫ్ క్వాంటిటీ జీలకర్రను కూడా యాడ్ చేసి మెంతులు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఒక 20 ఎండుమిరపకాయలని విరుచుకుని పక్కన పెట్టుకోండి. మెంతులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అండ్ అలాగే శుభ్రంగా వాష్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు యాడ్ చేస్తే సరిపోతుందండి. కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్ని యాడ్ చేయాలి. ఒక 2 గుప్పుల వరకు ఇలా దంచిన వెల్లుల్ని యాడ్ చేయాలండి. వెల్లుల్లిని కూడా మరీ ఫైన్గా పేస్ట్ చేయకూడదు, ఇలా కచ్చాపచ్చాగానే దంచుకోవాలండి. అండ్ ఈ వెల్లుల్లి పేస్ట్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసినా టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు ఫ్రై అయినప్పుడు ఇల్లంతా మంచి అరోమా వస్తుందండి. ఇంకా ఈ వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. జస్ట్ 1 or 2 minutes fry చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు చల్లారిన తర్వాత పచ్చడిలో యాడ్ చేయాలండి. అస్సలు వేడిగా ఉన్నప్పుడు పచ్చడిలో యాడ్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ జాడీలో స్టోర్ చేసిన పచ్చడిని కూడా పెద్ద బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకా ఆల్రెడీ పోపు పెట్టి చల్లారబెట్టుకున్నాం కదా, ఆ పోపుని కూడా ఈ పచ్చడిలో యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసి ఏదైనా సాల్ట్ కారం యాడ్ అవుతుంది అనిపిస్తే యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసేసి ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసేసుకోవడమే అండి. అస్సలు పచ్చడికి వాటర్ తగలకుండా ఎయిర్ టైట్గా స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలైనా పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుందండి. అమ్మ పెట్టిన పచ్చడిలో సాల్ట్ కారం అంతా కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా ఏది యాడ్ చేయలేదు. ఇంకా జాడీలో స్టోర్ చేసేసుకుంటున్నాము. నా చిన్నప్పటి నుండి మా ఇంట్లో ప్రిపేర్ చేసే మాగాయ పచ్చడి రెసిపీ అయితే మీతో కూడా షేర్ చేసేసుకున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you for watching. Bye bye.